మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో మీ రాశి చెప్పేస్తుంది. మీకు మంచి స్నేహితులు ఎవరు? ఎవరితో స్నేహం మీకు కలకాలం ఉంటుంది? కొందరితో స్నేహం చేద్దామనుకున్నా ఎందుకు పొసగదు? ఇదంతా మీ రాశిపై ఆధారపడి ఉంటుందంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. కొందరి మధ్య స్నేహం అస్సలు చెక్కు చెదరదు. మరికొందరు ఎంత స్నేహంగా ఉందామని ప్రయత్నించినా నిత్యం వాదులాడుకుంటూనే ఉంటారు. ఇదంతా మీ రాశి తత్వంపై ఆధారపడి ఉంటుందంటారు జ్యోతిష్య శాస్త్రం పండితులు. సాధారణంగా మేషం నుంచి మీనం వరకు 12 రాశులలో మూడు మూడు రాశుల చొప్పున పంచభూతాల్లో 4 తత్వాలైన అగ్ని, నీరు, భూమి, వాయువుకి సంకేతం. మీ రాశి తత్వం ఆధారంగా మీ స్నేహబంధం ఆధారపడి ఉంటుందంటారు. మేషరాశి ఏరీస్, అశ్వని, భరణి, కృత్తిక 1వ పాదం. మేషరాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. వీరికి ఉత్తమ స్నేహితులు సింహం, ధనస్సు రాసుల వారు అని చెప్పొచ్చు. ఈ మూడు రాసులకు చెందిన వ్యక్తుల మధ్య స్నేహం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. వృషభ రాశి టారూస్, కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. వృషభ రాశి వారు స్థిరత్వం, విధేయతను ఇష్టపడతారు. మకరం, కన్య రాశులు కూడా భూమికి సంకేతం కావడంతో వీరి మధ్య స్నేహం చాలా నమ్మకంగా ఉంటుంది. మిథున రాశి జేమిని, మృగశిర 3, 4, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. మిథున రాశి వారికి మాట్లాడడం అంటే భలే ఇష్టం. వాయుతత్వానికి చెందిన ఈ రాశి వారికి ఉత్తమ స్నేహితులంటే మాత్రం కుంభ, తులా రాశుల వారే. వారు ఆసక్తికరమైన సంభాషణను ఇష్టపడతారు. వీరి మధ్య స్నేహం ఆహ్లాదకరంగా ఉంటుంది. కర్కాటక రాశి క్యాన్సర్, కర్కాటకం, పునర్వసు 4 పాదం, పుష్యమి, ఆశ్లేష. కర్కాటక రాశివారికి ఏ విషయంపై అయినా శ్రద్ధ, అవగాహన ఉంటుంది. నీటి సంకేతానికి చెందిన కర్కాటక రాశివారికి మంచి దోస్తులంటే మాత్రం వృశ్చికం, మీన రాశులకు చెందిన వ్యక్తులే. వీరి మధ్య స్నేహం చాలా లోతుగా ఉంటుంది. అవసరమైనప్పుడు ఓదార్పు, మద్దతు ఇచ్చుకుంటారు. సింహరాశి లియో, మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. సింహరాశి వారు తాము వృద్ధి చెందడంపై ఎక్కువ దృష్టి సారిస్తారు. వీరికి మేషరాశి, ధనస్సు రాశి వారితో మంచి స్నేహం ఉంటుంది. ఈ మూడు రాశులు అగ్నికి సంకేతం. కన్యా రాశి వర్గో, ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త 2 పాదాలు. కన్యా రాశివారు అన్నీ ఆచరణాత్మకంగా ఉండాలి అనుకుంటారు. భూతత్వానికి నిదర్శనం అయిన ఈ రాసుల వారికి అదే తత్వానికి చెందిన వృషభం, మకర రాశివారితో మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఈ మూడు రాసుల వారి మధ్య స్నేహం సురక్షితంగా ఉంటుంది. తులారాశి లిబ్రా, చిత్త 3, 4, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. తులారాశివారు సామరస్యాన్ని కోరుకుంటారు. వీరికి మిథునం, తులా, కుంభ రాసుల వారితో స్నేహం కలిసొస్తుంది.
ఈ నాలుగు రాసులకు చెందిన వారి ఆసక్తులు ఇంచుమించు ఒకేలా ఉంటాయి. వృశ్చిక రాశి స్కార్పియో, విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. వృశ్చిక రాశి వారికి ఏ విషయంలో అయినా మంచి అభిరుచి ఉంటుంది. ఈ రాశి వారికి మంచి స్నేహితులు అంటే కర్కాటకం, మీన రాశికి చెందిన వారే అని చెప్పాలి. ఈ మూడు రాసులకు చెందిన వ్యక్తుల మధ్య స్నేహం ఏర్పడితే ఎప్పటికీ ఉండిపోతుంది. ధనుస్సు రాశి సగిటేరియస్, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ధనుస్సు రాశివారు ఓపెన్ మైండెడ్. వీరికి మేషం, సింహ రాశుల వారితో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది. వీరి స్నేహం డైనమిక్ గా ఉంటుంది. మకర రాశి క్యాప్రికాన్, ఉత్తరాషాఢ 2, 3, 4, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు. మకర రాశి వారు సంకల్పానికి విలువ ఇస్తారు. వృషభం మరియు కన్య రెండు భూమి తత్వానికి చెందిన రాసుల వారు వీరికి ఉత్తమ స్నేహితులు అవుతారు. కుంభరాశి ఆక్వేరియస్, ధనిష్ట 3, 4, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. కుంభరాశి వారు వాస్తవంలో ఉంటారు. తుల, మిథున రాశుల వారు వీరికి ఉత్తమ స్నేహితులు అవుతారు. మేధోపరమైన చర్చలు, వినూత్న ఆలోచనలు పంచుకుంటారు. మీన రాశి పిసిస్, పూర్వాభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర, రేవతి, మీనం రాశివారు చాలా సృజనాత్మకంగా ఉంటారు. కర్కాటకం, వృశ్చికం రాశులకు చెందిన వ్యక్తులు వీరికి మంచి స్నేహితులు అవుతారు. ఈ మూడు రాశులకు చెందిన వ్యక్తుల మధ్య స్నేహం చాలా సున్నితంగా ఉంటుంది. ఇవి కేవలం మీ రాశుల ఆధారంగా చెప్పిన కొన్ని వివరాలు మాత్రమే. నిజమైన స్నేహాలు ఇంతకు మించి ఉంటాయి. అలాంటి స్నేహం కావాలంటే వారితో మీరు నమ్మకంగా వ్యవహరించడం, కష్ట సమయంలో నేనున్నా అని భరోసా ఇవ్వడం ప్రధానం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.